Hi viewers, welcome to hundred T V. నేను మీ వంశీ. ఈరోజు మన స్టూడియోలో సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, భారతదేశం అనగానే క్రికెట్ బాగా మారుమోగిపోతుంది. రేపు ఫైనల్ మ్యాచ్. సో భారతదేశం ఎన్నో మ్యాచ్లు గెలుచుకుంటూ ఫైనల్ ఫైనల్గా రేపు రెడీ అవుతుంది. సో రేపు భారతదేశం మొత్తం ఈ మ్యాచ్ కోసం వెయిట్ చేస్తుంది, అంటే almost one fifty crores. So రేపు భారతదేశంలో ప్రతి ఒక్క టీవీ ముందే ఉంటారు. సో ఈ టైంలో రోహిత్ శర్మ వ్యూహం ఎలా ఉంటుంది?
రోహిత్ శర్మ ఎలా ఉంటుందని పక్కన పెడితే కెప్టెన్గా ఆయనకి ప్రెషర్ విపరీతంగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ చాలా రకాల సెంటిమెంట్ గాను దాన్ని ఏమంటారు, ఒక రకమైన మూఢనమ్మకాలతో కొన్ని ఉన్నాయి.
మూఢనమ్మకం మూఢనమ్మకం
అంటే సండే మ్యాచ్లు ఆడితే ఇండియాకి కప్స్ రావట్లేదు.
ఇండియా ఓడిపో
ఒక మూడు నాలుగు సన్నివే సన్నివేశాలు జరిగాయి, ఎక్కువ జరగలే. అలా అయితే చాలా వరకు సండే పెట్టారు, ఎందుకంటే ఎక్కువ మంది ఇంటి దగ్గర నుండి చూస్తారు. ఎందుకు ఎందుకంటే మొన్న మ్యాచే అరవై కోట్ల మంది పైచులకు చూశారంట.
అవును సార్, ఫైనల్
సో ఇంకా రేపు ఇండియా ఫైనల్ అంటే ఇంకెంతమంది చూస్తారు, భయంకరంగా ఉంటుంది. పైగా మీరు అన్నట్టు నూట యాభై కోట్ల భారతీయులకు కూడా క్రికెట్ అనేది ఒక మతం.
మొత్తం
ఇప్పుడు అన్ని మతాలతో పాటు క్రికెట్ కూడా ఒక మతం. సో ఇంతమంది ఒక్కసారిగా మీరే అన్నట్టున్నారు, అరవై కోట్ల మంది సబ్స్క్రిప్షన్ ప్రకారం చూస్తే వచ్చింది.
అకౌంట్స్
ఒక్కొక్క అకౌంట్ కింద మళ్ళీ ఎంతమంది, ఇప్పుడు ఉన్నాను మా పక్కింటి వాళ్ళు వచ్చి ఒకే దగ్గర కలిసి చూస్తాం సరదాగా
సార్, మేమే మేమే మా ఫ్యామిలీ పది మంది చూస్తాం సార్
చూస్తారు కదా. సో ఈ లెక్కను చూస్తే ఎంతమంది చూసినట్టు, eighty percent of people watch చేసినట్టే.
cricket మే
సో అంత ప్రెషర్ అంత ఉండేసరికి కెప్టెన్కి ఆ రెస్పాన్సిబిలిటీ కూడా పెరిగిపోతుంది. అయితే ఇప్పుడు రకరకాల నిపుణులు చెప్తున్న మాట ఏంటంటే, ఇప్పుడు ఇంతకుముందే స్పిన్నర్ అశ్విన్ ఏమన్నారంటే, మనం ఏదైతే ప్రతిసారి టాస్ ఓడిన తర్వాత వాళ్ళకి నచ్చిన బ్యాటింగ్ బౌలింగ్ అయిపోతే మనం టార్గెట్ చేజ్ చేయడంలో ఒక కసిగా చేస్తున్నారు మన వాళ్ళు, మంచి ఫామ్ మీద ఉన్నారు, ఈసారి కూడా టాస్ ఓడిపోవాలని కోరుకుంటున్నానని చెప్పి ఆయన అన్నాడు. ఇంకోటి ఏంటంటే చాలామంది సీనియర్ రిటైర్ అయిపోయిన క్రికెటర్స్ కూడా చెప్పేది ఏంటంటే, ఇంతకుముందు చూశాను, maximum sixty percentage of survey అంటే పిచ్ రిపోర్ట్ బట్టి కానీ, బ్యాట్స్మెన్లు బౌలర్ల పెర్ఫార్మెన్స్ బట్టి కానీ, రేపు అక్కడ న్యూజిలాండ్ యొక్క ఆట తీరు కానీ, లేదంటే ఇండియా వాళ్ళ యొక్క పెర్ఫార్మెన్స్ వైజ్గా చూసుకున్నా కూడా సిక్స్టీ పర్సెంటేజ్ ఇండియాకి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి అంటే గెలిచేదానికి.
గెలిచేదానికి
బట్ అది చెప్పలేం, దైవాధీనం, ఇప్పుడు గెలిపోవటంలో సహజం. సో అనిల్ కుంబ్లే గారు కూడా ఏమన్నారంటే, ఏదైతే రోహిత్కి ప్రెషర్ ఇస్తున్నారు, ప్రెషర్ ఇవ్వకుండా ఆయన ముందు కానీ బాగా స్టాండ్ బై ఆడగలిగితే అద్భుతంగా ఉంటుంది. ఇందాక మా ఆఫీసులో కూడా సరదాగా పిచ్చాపట్ల మాట్లాడుకుంటే చాలామంది చెప్పేది ఏంటంటే, కెప్టెన్ రోహిత్ శర్మ ఓపెనింగ్ వచ్చినప్పుడు ఆయన ఎక్కువ వద్దు, ఆయన ఆయన పర్సనల్ స్కోర్ స్కోర్ కోసం ఎప్పుడు చూసుకోడు, జట్టు స్కోర్ పెంచడానికే చూస్తాడు. ఆయన ఒక పది ఓవర్లు ఉంటే చాలు మాకు, పది ఓవర్లు క్రీజ్లో ఉన్నాడా అంటే సునామీయే సునామీయే చేజింగ్లో అయితే సగం స్కోర్ చేసి వెళ్ళిపోతాడు.
చాలు సార్, ఓవర్లుగా అంటే సునామీ
ఈ మామూలుగా ముందు బ్యాటింగ్ అయితే మాత్రం త్రీ హండ్రెడ్ ప్లస్కి తీసుకెళ్ళిపోతాడు.
త్రీ హండ్రెడ్ ప్లస్ అయిపోద్ది.
సో అది అదొక అభిప్రాయం ఉంది. ఇంతకుముందు మన మాజీ captain the great spinner Anil Kumble గారు కూడా ఏమన్నారంటే, బ్యాటింగ్ ఆర్డర్ కూడా సందర్భం బట్టి రేపు మార్చాల్సిన పరిస్థితి ఉంటుంది అని. అంటే ఈ లెక్కను చూస్తే కోచ్ గౌతమ్ గంభీర్ కూడా కొంత ప్రెషర్ అనేది ఉంది, ఉంటుంది.
ఖచ్చితంగా ఉంటుంది సార్.
ఎందుకంటే బాబు నువ్వు వచ్చావు, ఇప్పుడు రేపు ఒక్కటి వచ్చిందనుకోండి, గంభీర్ గారి మీద ఉన్న ఈ విమర్శలు రూమర్స్ అన్నీ తుడిచిపెట్టుకుపోతాయి.
హ్మ్. ఈ ప్ర హ్మ్. హ్మ్.
రేపు ఏమైనా తేడా కొడితే సరిగా జట్టులో ఇది లేదు, కోచ్కి టీంకి సరైన పొంతన లేదు, ఇంకా రకరకాల ఎవరికి నచ్చింది అది రాసేస్తూ ఉంటాడు.
హ్మ్. యాహ్! యాహ్! పర్వ లేదు.
సో అది కూడా చాలా ప్రెషర్ ఉంది. అండ్ మోరో గౌతమ్ గంభీర్ కూడా the best opener కదా.
అవును సార్.
వరల్డ్ కప్ ఏదైతే ఫైనల్ మ్యాచ్లో కానీ లేదంటే ట్వంటీ ట్వంటీ వరల్డ్ కప్లో కానీ ధోని గారి సారథ్యంలో గెలిచిందంటే దాంట్లో కీ రోల్ నేను బాగా అబ్జర్వ్ చేసింది ఒకటి యువరాజ్ సింగ్, రెండు గౌతమ్ గంభీర్.
ఫైనల్ మ్యాచ్. గౌతమ్. అవును సార్.
వీళ్ళిద్దరూ కా చాలా కీ రోల్ ఉంది. బట్ ఇలా జనాలందరూ వాళ్ళు ఎవరి పేర్లు చెప్పరు, ఎంతసేపు ధోని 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 అంటారు.
ధోని, ధోని, ధోని.
ధోని గారి కెప్టెన్సీ ఆ ప్రెజర్ మీద చేస్తే చేసుండొచ్చు, కానీ టీం వర్క్ మీన్స్ ఇది పిడికిలి కదా.
ఖచ్చితంగా సార్.
ఇది చిటికల వేనికి బలం లేకపోవచ్చు, కానీ అది కూడా కలిస్తేనే పిడికిలు అంటాం కదా.
ఖచ్చితంగా. యెస్. <chuckles>
ప్రతి స్పిన్నర్ బౌలరు ట్వెల్త్ మ్యాన్ కూడా ఇంపార్టెంటే. ఒక్కోసారి జట్టులో ఎవరికైనా గాయమైతే ఆయన కూడా వచ్చి మ్యాచ్ ఫీల్డింగ్ గట్రా చేస్తాడు.
అవును సార్.
సో అట్లాంటి సందర్భంలో రేపు ఒకే వచ్చే ఆర్డర్ ఓపెనర్స్ ఎవరు? Rohit Sharma and Shubman Gill.
Sharma, Shubman Gill.
First down ఎవరు దిగుతున్నారు?
కోహ్లీ.
ఇమీడియట్గా మన విరాట్ కోహ్లీ. సో మీరంటే హిట్ మ్యాన్ పది ఓవర్ల వరకు ఉంటే ఇంకా మరి ఆ సిక్స్టీ పర్సెంటేజ్ గెలుపు అవకాశాలు ఎయిటీ పర్సెంటేజ్ గెలిపోతాయి.
అవును సార్.
నెక్స్ట్ అరే శుభ్మన్ గిల్ కూడా ఈ మధ్యకాలం బీభత్సమైన ఫామ్లో ఉన్నాడు, ఆయనకి అడ్వాంటేజ్ హైట్ కూడా.
అవును.
Next first order first down king Kohli, ఆయన మ్యాక్సిమం ఫుల్ టైం బ్యాట్స్మెన్.
Kohli. హ్మ్. అవును సార్.
పలానా మ్యాచ్ ఓడిపోయి బాగా ఆడలేదు, పెర్ఫార్మెన్స్ లేదు, పేలవమైన పెర్ఫార్మెన్స్ అని రాసే అవకాశమే ఎవడైనా ఎప్పుడూ కూడా చాలా బాధ్యతగా మ్యాక్సిమం షార్ట్ లెంత్కి వచ్చాడంటే డిఫెన్స్ ఆడేస్తాడు.
అస్సలకి. ఖచ్చితంగా.
కరెక్ట్గా దొరకలేదు, కనెక్ట్ అవ్వట్లేదు, లేచిపోద్దాని టైంలో డిఫెన్స్ ఆడేస్తాడు, అంత పద్ధతిగా ఆడుతాడు.
<chuckles> చాలా కూల్‌గా.
కోయకూడదు. నెక్స్ట్ ఎవరున్నారు?
శ్రేయస్ అయ్యర్.
శ్రేయస్ అయ్యర్ ఉన్నాడు. శ్రేయస్ అయ్యర్ తర్వాత అక్షర్ ఉన్నాడు.
అక్షయ్ పటేల్.
అయితే ఇప్పుడు అక్షర్ బదులు కేఎల్ రాహుల్ వస్తే బాగుంటుంది అనేది మన అనిల్ కుంబ్లే గారి అభిప్రాయం.
అది అది డిప్ ఆ! అదే సార్.
అది అయితే ఇక్కడ మీరు అన్నట్టు రేపు సిచ్యువేషన్ బట్టి మళ్ళీ ఇప్పుడు రేపు సిచ్యువేషన్ ఫస్ట్ బ్యాటింగ్ వాళ్ళు అయిపోయి సెకండ్ బ్యాటింగ్ మన చేజింగ్లోకి వస్తే అప్పుడు ఆలోచించవచ్చు, ఈ అక్షర్కి ముందు కేఎల్ రాహుల్ రావాలా, కేఎల్ రాహుల్ తర్వాత అక్షర్ రావాలా అనేది.
ఆ! ఆ! హ్మ్. అవును. హ్మ్. బ్యాటింగ్ అక్షయ్ పటేల్. ఆ!
ఎలాగో మొన్న సమస్య వస్తే మళ్ళీ మొన్న హార్దిక్ పాండ్యా వచ్చాడుగా, పించేటర్గా వచ్చాడు, ఇంకా కాలు బెనుకుతున్నా కూడా ఇంకా లాభం లేని రన్ చేయలేను, ఇప్పుడు మనకు రన్స్ అవసరం.
వచ్చారు. వచ్చారు.
ఎక్కడైతే బాల్స్ తగ్గిపోయే రన్స్ పెరిగాయో మళ్ళీ సమం చేసేసి ఇలా తీసుకొచ్చి బాల్స్ ఎక్కువైపోయి రన్స్ తగ్గిపోయేలా చేసాడు.
ఆ! తీసుకొచ్చా. <chuckles> ఇచ్చేసారు సార్.
ఏం లేదు, మూడు సిక్స్లో నాలుగు ఫోర్ కొట్టాడు, వెళ్ళిపోయాడు, అయిపోయిందిగా.
ఆ! సూపర్ హిట్టర్ సార్. <chuckles>
అక్కడే దగ్గర దగ్గర ఇరవై రెండు రన్లు తీశాడు, ఏంటి అక్కడ నుంచి క్రీజ్ నుంచి కదలకుండా.
కథలు కొట్ట.
సో ఆయన కూడా ఎలాగో స్టాండ్ బై ఉన్నాడు. ఒకవేళ ఇంకా అప్పటికి అంటే మనం Hit man Rohit Sharma, Shubman Gill, Virat Kohli. అంటే నేను బ్యాటింగ్ ఆర్డర్ చూడండి ఎంత స్ట్రాంగ్ ఉందో మనం చెప్తున్నాను.
అవును. స్ట చాలా స్ట్రాంగ్‌గా ఉంది సార్.
విరాట్ కోహ్లీ, శ్రేయస్, అక్షరు, కేఎల్ రాహుల్, జడేజా.
ఇదే. హ్మ్. కే జడేజా. లాస్ట్‌లో జడేజా.
జడేజా అవసరమైతే ఇటు బౌలింగ్లో క్లిక్ అవుతున్నాడు, లేదా బ్యాటింగ్లో క్లిక్ అవుతున్నాడు, ఫీల్డింగ్ అలాగే చేస్తున్నాడు.
అదే బో బ్యాట్ బ్యా Super fielding sir.
అక్కడ అంటే almost all sixth down sixth down కూడా జడేజా పార్ట్నర్షిప్ ఎప్పుడూ బాగానే ఉండే కదా.
ఖచ్చితంగా సార్. చా
సో ఇన్ని ఎక్స్పెక్టేషన్స్ మీద, ఎంతమంది క్రికెటర్స్ యొక్క ఎక్స్పీరియన్స్ మీద, ఇన్ని కోట్ల మంది ప్రార్థనల మీద భారత్ గెలవకుండా ఎందుకు ఉంటుంది కదా.
హ్మ్. <unintelligible> ఖచ్చితంగా సార్. <chuckles>
కాబట్టి మ్యాక్సిమం గెలుస్తుందని అనుకుంటున్నాను.
కానీ కివీస్ కూడా బాగా స్ట్రాంగ్‌గా ఉంది సార్.
ఎందుకంటే ఈ
అంటే కానీ సె సెమీఫైనల్‌లో మనోళ్ళు సెమీఫైనల్‌లో ఆస్ట్రేలియా చాలా పెద్ద జట్టు.
ఉంది ఉంది కరెక్ట్. ఎందుకంటే
ఓడిచ్చారు. కానీ అంత ఈజీ అయితే కాదని చాలా మంది అంటున్నారు.
ఓకే ఒప్పుకుంటాను.
ఆ!
కాకపోతే కివీస్ వాళ్ళు, అదే న్యూజిలాండ్ వాళ్ళకి నాకు కొంత నచ్చిన అంశం ఏంటంటే ఈ ఆస్ట్రేలియా వాళ్ళ మైండ్ గేమ్ ఆడరు, అదొక ప్లస్ పాయింట్.
హ్మ్. అవును సార్. అవును.
అంటే వీళ్ళు ఓటమి కూడా జీర్ణించుకుంటారు. నాకు తెలిసి eighty nine eighty nine world cup వచ్చింది, ఎయిటీ త్రీ తర్వాత మళ్ళీ ఎయిటీ నైన్ వరల్డ్ కప్ వచ్చింది. అది ఆస్ట్రేలియాకి వచ్చింది first time first time Australia world cup.
హ్మ్.
David Boon ఎవరు అప్పుడు కెప్టెన్. ఆ టైంలో ఎయిటీ నైన్లో ఫిఫ్టీ ఓవర్స్లో టూ హండ్రెడ్ క్రాస్ చేసి స్కోర్ కొట్టే పరిస్థితి లేని రోజుల్లో first time two fifty two thirty అలా స్కోర్ కొట్టగల జట్టు ఎవరైనా ఉన్నారంటే న్యూజిలాండ్.
హ్మ్. అవును సార్.
వాళ్ళే స్టార్ట్ చేశారు అది.
అవును.
తర్వాత ఫస్ట్ ఫిఫ్టీన్ ఓవర్స్లో స్కోర్ హండ్రెడ్ దాటించేయాలి అనే కాన్సెప్ట్ తీసుకొచ్చింది శ్రీలంక వాళ్ళు, జయసూర్య.
శ్రీలంక. <chuckles>
ఇంకా వచ్చాడంటే తెడ్డూపుడే, ఇంకా మొత్తం పవర్ ప్లే ముందుకుంటారు, బౌండరీలో ముగ్గురే ఉంటారు, కొట్టాడంటే అన్ని లెగ్ సైడ్ లాగేసేవాడు ఆయన.
<laughs> దాంట్లో సెహ్వాగ్ గూడా ఉన్నారు సార్ కొంచెం. ఆ!
సెహ్వాగ్ మరి ఇంకా డేరింగ్ బ్యాట్స్మెన్ వరల్డ్లోనే నాకు తెలిసి ఒక ఒక ఎవరో కోచ్ అన్నమాట ఇప్పుడు అనొచ్చు అని కూడా తెలియదు, చిన్న ఫుట్ వర్క్ మిస్ అయిందని అంటారు కానీ నాకెందుకో ఆయన పర్సనల్ స్కోర్ ఎప్పుడు చూసుకోడు.
ఆ! డేరింగ్ బ్యాట్స్‌మెన్. <chuckles> హ్మ్. హ్మ్. అవును సార్.
ఎదుటివాడు ఆడ రావులపిండి ఎక్స్ప్రెస్ అవని కోరమండల్ ఎక్స్ప్రెస్ అవని ఒకటే వాడికి భయం, మో వీడు ఏ బాల్ వేసినా కొట్టేస్తాడు రా అని అట్ట.
బ్యాట్స్‌మెన్ అవని. అవును సార్. <chuckles> అసలు ఫస్ట్ టెన్ అవర్స్‌లో అయితే స్కోరు హ్మ్.
ఓకే సంద సో కాబట్టి ఈ ఆర్డర్, బ్యాటింగ్ ఆర్డర్, బౌలింగ్ పరంగా కూడా చూసుకున్న కివీస్
హ్మ్. సో, మీ ఒపీనియన్ ప్రకారం రేపు ఫస్ట్ ఇండియా బ్యాటింగ్ చేస్తే బెస్ట్ అంటారా? బౌలింగ్ చేస్తే బెస్ట్ అంటారా?
అంటే ఎప్పుడు కూడా రసవత్తరంగా ఉండాలంటే ఫస్ట్ వాళ్ళు బ్యాటింగ్ అవ్వాలి, చేజింగ్ మంది ఉండాలి.
ఆ! చేజింగ్ జేయాలి. ఆ!
అప్పుడు వచ్చిన వచ్చిన గెలుపు కిక్కే వేరు.
కిక్కు వేరు.
మనం అర అర అరచేతిలో గుండెని పట్టుకొని ఇలాగా ఇలా చూస్తూ
లైక్ వరల్డ్ కప్ సార్. <laughs> ఆ! ఆ!
నేను లేచి కాసి బాత్రూమ్కి వెళ్ళి వచ్చి వెంటనే మావాడు ఎవడో ఒరే నువ్వు వెళ్ళావు ఫోర్ కొట్టాడు నువ్వు వెళ్ళి రారా మళ్ళీ అంటారు అనమాట.
<laughs> చాలా సెంటిమెంట్ సార్.
అట్లా
సార్ ఇట్టే పెట్టుకొని పెన్ పెట్టుకున్న రోజులు కూడా ఉన్నాయి సార్. ఈవెన్ నేను గూడా. <chuckles>
చాలామంది ఒరే నువ్వు వెళ్ళరా, నువ్వు వెళ్తే ఇంతకు ఫోర్ కొట్టా ఫోర్ పడిందిరా వెళ్ళరా. ఇంకోడు ఒరే వచ్చాడు వికెట్ పడిందిరా నువ్వు వెళ్ళిపో వెళ్ళిపో అంటే అంటే సరదా, అంటే అది సరదా అయినా కూడా అంత సీరియస్గా తీసుకుంటాం మనం.
ఆ! వెళ్ళిపో. <laughs>
అరే మ్యాచ్ ఎలాగైనా గెలవాలరా, ఏదో మన వాళ్ళు ఆడారురా.
హ్మ్.
అక్కడ చూడండి మన వాళ్ళు అనే వస్తుంది తప్ప మన ఇండియా ఆ టీం ఆడాడు, రాహుల్ ఆడాడు, రోహిత్ శర్మ ఆడారని ఎప్పుడు అనరు.
ఓ ఆ! ఇండియా లైక్ మన ఫ్యామిలీ.
మన వాళ్ళు అంటే మన ఫ్యామిలీ. ఎస్ సో అంత ఇదిగా ఉంది కాబట్టి మ్యాక్సిమం అదే చెప్తున్నారు కదా, సిక్స్టీ పర్సెంటేజ్ అయితే గెలుపు అవకాశాలు ఉన్నాయి.
ఆ! ఇన్ హ్మ్.
బట్ రేపు హిట్ మ్యాన్ తన బ్యాట్తో సమాధానం చెప్పబోతున్నాడని నేను అనుకుంటున్నాను.
అని చెప్పాలి. ఖచ్చితంగా సార్. ఆ!
ఎందుకంటే ఈ మ్యాచ్ తర్వాత ఆయన రిటైర్మెంట్ ప్రకటిస్తాడు, ఆయన క్రికెట్కి ఇంకా పనికిరాడు, ఫిట్నెస్ లేదు, పరిగెట్టలేకపోతున్నాడు అన్న రకరకాల విమర్శలకి కూడా బ్యాట్తో సమాధానం చెప్తాడు.
ఆ! హ్మ్.
కప్పు తెచ్చాక అప్పుడు గౌరవంగా ఒకవేళ ఆయన తప్పుకున్నా ఆ రేంజ్ వేరుంటుంది.
కానీ ఒక ప్రాబ్లమ్ జరిగింది సార్ నిన్న. సో, నిన్న లాస్ట్ మ్యాచ్‌లో సమీ అంటే ముస్లిము.
ఏంటది?
సో, మధ్యలో డ్రింక్ తాగాడని చెప్పి చాలా మంది మత పెద్దలు చ ఆహ్, అంటే కామెంట్ చేస్తున్నారు.
ఇప్పుడు ఆవిడ అవును ముల్లా ఎవరో కామెంట్ చేశారు, దానికి షమీ మన స్పిన్నర్ షమీ వాళ్ళ బ్రదర్ కూడా కౌంటర్ ఇచ్చాడు.
చేశారు. ఆ!
ఇప్పుడు మన భారతదేశంలో ఉన్న ఇంత కోట్ల ఇంచుమించు ఇరవై రెండు ఇరవై మూడు కోట్ల మంది ముస్లిమ్స్ ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఇందులో ఎంతమంది రోజా చేస్తున్నారు?
హ్మ్.
రోజా అంటే ఆ ప్రార్థన, మన రంజాన్ లేదే.
అదేలే. ఆ! ప్రార్థన. ఆ!
ఇప్పుడు మా ఆఫీస్లో కూడా ఉన్నారు, వాళ్ళు ఏమంటారంటే భయ్యా నేను చేయాలనుకుంటే చేయొచ్చు, కానీ ఎటువంటి థాటు, అబ్బా ఆకలేస్తుంది, అబ్బా వర్క్ ఎక్కువైంది, అసలే ఈరోజు ఉపవాసం చేస్తున్నాను, పైగా వర్క్ ఉంది, అలాంటి థాట్ కూడా రాకూడదు.
లేదు. హ్మ్. హ్మ్. ఆ! ప్రెజరు. ఆ! హ్మ్.
అంటే నువ్వు ఇష్టం లేకుండా చెయ్యొద్దు.
ఓకే. ఓకే. ఓకే.
నీకు అర్థమైందా?
ఆ! ఆ! ఆ!
ఇష్టపడుతూ నాకు ఆకలి లేదు, నేను దేవుడి కోసం చేస్తాను, దేవుడి కోసం నమాజ్ చేస్తాను అని లేక అలాంటి థాట్ కూడా రాకూడదంట.
ఆ! లేదు.
అది అసలైన రోజా.
ఓకే.
కానీ బయటికి వెళ్తే అమ్మాయి భలే ఉందరా అని చెప్పి నువ్వు ఉపవాసం చేస్తే లాభం ఏంటి అంటాడు మా ఫ్రెండు, నా మిత్రుడు అండి, ఆయన పేరు సుభాని, షేక్ సుభాని ఆయన పేరు.
ఆ! అదే మంచి మాట కదా! చాలా మంచి మాట. ఆ!
ఆయన అదంటాడు, భయ్యా అట్లా అలాంటి థాట్ కూడా రాకుండా చేసేదే సరైన ఉపవాస దీక్ష.
హ్మ్.
అంతేగాని బా ఆకలేస్తుంది, ఇంకెప్పుడు చీకటి పడుతుంది, సూర్యాస్తమయం ఎప్పుడవుద్ది అట్లా అనుకునే చేసేది వద్దు, మనసు నిర్మలంగా చేసేది అంటే ఏ మతమైన అదే చెప్తుంది కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అలాంటప్పుడు ఆయన ప్లేయరు ఆడాలి, దేశం కోసం, నూట యాభై కోట్ల మంది ప్రజల కోసం రిప్రజెంట్ కదా.
సో, సార్ ఆల్‌మోస్ట్ రిప్రజెంట్ ఆ!
అలా అయినప్పుడు ఎండ కాదమ్మా, మరి నీకు ఆటలో స్టామినా ఎక్కడ ఉంటుందమ్మా?
సార్ ఎండ ఎలా ఉంది సార్? ఆ! హ్మ్.
మరి అలాంటప్పుడు దాహం తీర్చుకోడా, దాహం తీర్చుకోడా నీకు?
చాలా మంది మత హ్మ్.
అలాంటి రంజాన్లో ఉండి వాడేదో డిస్కోకి వెళ్ళాడు, పబ్కి వెళ్ళాడు, ఇలా చే ఆడేసాడు, అది తప్పు కదా.
తప్పు. కరెక్టు.
కాబట్టి ఏమండి, ఏదైనా మనసు నిర్మల, ఏ మతమైనా ఏం చెప్తుందంటే మనసు నిర్మలంగా ఉండేది నువ్వు ప్రశాంతంగా ఐదు నిమిషాలు కూర్చో చాలు, దండం పెట్టుకో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతేగాని అన్ని పనులు చేసేసి నమాజ్ చేసేసి పూజ చేసేసి దండం పెట్టేసుకుంటే వేస్ట్.
హ్మ్.
ఎన్ని చెత్త పనులు చేసి హోమాలు చేసేస్తే అది నీకు సిద్ధించదు.
ఆ! అవును. అవును.
కాబట్టి అటువంటివి ఏమి ఇవేమి మేబీ ఇవన్నీ నేను కూడా కొంతమంది మైండ్ గేమ్లో భాగం అని నేను ఫీల్ అవుతాను.
హ్మ్. అవును సార్. నేను నాకు కూడా అదే అనిపిస్తుంది. <chuckles>
ఇవన్నీ వాళ్ళకి చేరకుండా ఉండడమే మంచిది.
హ్మ్.
వాళ్ళకి ఆట మీద దృష్టి పెట్టాలి, దేశం కోసం ఆడాలి, స్పోర్టివ్నెస్తో ఆడాలి, మంచి మనసుతో నిర్మలంగా కూర్చొని గెలిచిన తర్వాత నిజంగా భగవంతుడికి నమస్కారం, అంతకే ఏముంది.
హ్మ్. హ్మ్. అంతగాని ఇంకేముంది సార్.
ఇప్పుడు ఆ షమీ లాంటోడు గెలిచిన తర్వాత ఆయనకి మరికొద్దిగా ప్రైజ్ మనీ వస్తే ఆ మనీతో కొంతమంది పేదలకు సహాయపడతాడు కదా.
ఆ! ఖచ్చితంగా.
మరి అది కాదా?
అది భక్తి కదా, అది కనిపిస్తుంది సార్, అది కనిపించదు ఇప్పుడు.
అది కాదా? మానవ సేవ మాధవ సేవ కాదా? కాబట్టి అవి మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
సో ఫైనల్గా రేపు ఇండియా గెలుస్తుందని ఆశిద్దాం సార్.
గెలుస్తుంది. మనం మళ్ళీ మనిద్దరం ఎలాగో మాట్లాడుకుందాం, ఓకేనా?
ఇక్కడ కొట్లాడుకుందాం. Okay sir, thank you, thank you so much.